Very useful.
ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటారు.
One has four children.
ఒకడు వస్తాడు, అమ్మా నాకు ఎర్రని జ్యూస్ కావాలి అంటాడు.
One child demands for red juice.
ఇంకొకడు వస్తాడు, అమ్మా నాకు పచ్చని జ్యూస్ కావాలి అంటాడు.
Another child wants green juice.
ఇంకొకడు వస్తాడు, నాకు నల్లని జ్యూస్ కావాలి అంటాడు.
Another child demands black juice.
ఇంకొకడు వస్తాడు, నాకు వైట్ జ్యూస్ కావాలి అంటాడు.
Another one finally asks for white juice.
ఈ జ్యూసును రంగులు రంగులుగా మారుస్తుంటే జ్యూసే చెడిపోతుంది.
If the color of the juice is constantly changed, it loses its taste.
కనుకనే తెలివి కలిగినటువంటి యొక్క తల్లి ఏం చేస్తుంది?
What is that an intelligent mother does?
నీకు ఏ రసం కావాలి నాయనా అడుగుతుంది.
She will ask, what kind of juice do you want?
నాకు ఎర్రని రసం కావాలి అంటాడు.
The boy says, red juice.
ఎర్రని కప్పులో పోస్తుంది, ఇచ్చేస్తుంది, ఇది ఎర్రని.
She'll, she'll put all the juice there in red glass. Then that's red juice.
ఇంకోటి వస్తా, అమ్మా నాకు పచ్చని జ్యూస్ కావాలి అంటాడు.
Another boy asks for green juice.
పచ్చని కప్పులో పోస్తుంది, ఇస్తుంది.
She'll fill it up in a green glass.
వాడికి తృప్తి అయింది, జ్యూస్ ఏమో ఒక్కటే.
Juice is same.
ఈ పచ్చది, ఎర్రది, నల్లది, తెల్లది అంతా కూడాను కప్పులు మాత్రమే, కానీ జ్యూసులో మార్పు రాలేదు.
Therefore, the green, the red, all colors relate to the glass of glass, but not to the juice in reality.
కనుకనే మనం ప్రపంచం లోపల అన్ని రకములైనటువంటి రూపాలు ఆశిస్తున్నాము.
So in this world, we see many forms.
ఇవన్నీ దేహములు వంటి కప్పుల్లోనే బాధము, భేదము.
They are like the bodies, which are cups.
ఈ భేదాలు మాత్రం మనం తీసుకోకూడదు.
We should not go by these differences.
కనుకనే దేహాభిమానమును త్యజించి
Therefore, sacrifice body attachment.
ఆత్మాభిమానమును వరించి దైవత్వాన్ని ప్రేమించాలి.
Be attached to the self. And then love God.
కాబట్టి వరించవలసింది ఇదేది?
What is that you have to love?
ఆత్మాభిమానము.
And you have to love, be attached to the spirit.
దేహాలు ఏనాటికైనా మార్పు చెందుతాయి.
Body will change someday or other.
మార్పు చెందేటువంటిది ఆశించి ఏనాటికైనా మనం దుఃఖానికి గురి అవుతాం.
If you are after these fleeting changes, then you will be disappointed.
దుఃఖ నివారణ కావాలనుకుంటే, అమృతత్వం మనం అనుభవించాలంటే, ఆనందం మనం అనుభవించాలంటే రూపాన్ని మనం పూర్తి విసర్జించాలి.
If you want to enjoy and experience that immortality, don't run after different changes and alter the form.
ఉన్నంత వరకు దానిని గౌరవించాలి,
And we respect everyone.
ఉన్నంత వరకు దానిని సేవించాలి, ఉన్నంత వరకు దానిని కాపాడుకోవాలి.
To the extent possible, you have to serve and to safeguard.
కానీ తరువాత దాన్ని మనం యోచించనక్కర్లేదు.
Later, you don't need to bother.
ఎందుకు దీన్ని యోచించటము?
Why worry?
ఎందుకోసం మనం దుఃఖించటము?
Why should we worry?
దుఃఖం అనేటువంటిది కేవలము అజ్ఞానమే.
Misery is out of ignorance.
కనుకని ఈ దుఃఖానికి మనం అవకాశం ఇవ్వకూడదు.
We should not give scope for sadness.
ఏ ఏ దానికి ఏ ఏ టైం వచ్చిందో ఆయా టైంలో పోతుంటుంది.
Things happen as per destiny, the will.
మనము పదార్థమును ఒకటిగానే భావించాలి, పదార్థమును ఒకటిగానే విశ్వసించాలి.
We should consider this oneness. We should go by this basic oneness, unity.
ఈ కప్పులు మాత్రం మారుతుంటాయి, కానీ కప్పులు మారినంత మాత్రం లోపల ఉన్నటువంటి పదార్థము అదే ఆత్మతత్వము.
Cups change.
ఆత్మతత్వం ఎప్పటికీ మారదు.
Cups may change, but the juice of Atma, the spirit, is changeless.